జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ముఖ్య నాయకులతో రామిగి రామరెడ్డి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి హాజరయ్యారు. బీజేపీ వాళ్లు రాముని పేరు చెప్పుకుని ఓట్ల రాజకీయం చేయడం తప్ప ఏమి అభివృద్ధి చేశారో చెప్పడం లేదంటూ కూడా సబిత ఆరోపించారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన మహేశ్వరం నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించనున్నట్లు సబిత తెలిపారు. కేసీఆర్ను నేరుగా ఎదుర్కోలేక కవితను అరెస్ట్ చేశారని విమర్శించారు.
ద్వారా తెలియపరచాల్సిందిగా కోరుతున్నా.
కాన్స్టిట్యున్సీలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సబితమ్మకున్న బలం ఏంటంటే తన క్యాడరే తన బలం అని చెప్తుంటాను. నా క్యాడరే, నా నాయకులే నాకు బలం, నా నియోజకవర్గమే నాకు బలం అని చెప్తూ ఉంటాను. కాబట్టి మొన్న ఎన్నికల్లో బయట ఎంత నెగిటివ్ టాక్ వచ్చినా ఒక కాన్ఫిడెన్స్ ఉండే నాకు, ఖచ్చితంగా మనం గెలిచి వస్తామని. ఆ గెలుపు మీ వల్ల, ప్రజల వల్ల సాధ్యమైంది. మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇరవై నాలుగో తారీఖు రోజు మన కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెడదాం అనుకున్నాం. ఎందుకంటే మన క్యాండిడేట్ రావాలి, క్యాండిడేట్ కూడా ఇక్కడ వచ్చి మాట్లాడాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలి, మీరందరూ కూడా ఆయనకు ధైర్యం ఇవ్వాలి, పార్టీ గెలుపు కోసం మనం ముందున్నామనే సంకేతాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ రాగానే మూడు నెలల లోపల రాష్ట్రంలో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మార్పులు జరుగుతున్నాయి అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు కేసీఆర్ గారు అనుకుంటే అవతలున్న వాళ్ళని నిజంగా వేధించాలనుకుంటే ఎంతసేపు పట్టేది కాదు. కానీ కేసీఆర్ గారు ఒకటే చూశారు, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎట్టు చేయాలనేది.